నమస్కారం, PRAJADALAM TV వార్తలకు స్వాగతం.
ఏలూరు నగరంలోని దక్షిణపు వీధిలో కొలువైన శ్రీ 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 గంగానమ్మ, శ్రీ మహాలక్ష్మమ్మ, శ్రీ వినుకొండ అంకమ్మ మరియు శ్రీ పోతురాజు బాబుల జాతర మహోత్సవాలు ఈ ఏడాది అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. స్థానిక మహారాజ్ ఛత్రపతి శివాజీ విగ్రహం మరియు శ్రీ మార్కండేశ్వర స్వామివారి ఆలయ సమీపంలోని మేడల వద్ద అమ్మవార్లు పాదం మోపియున్నారు. ప్రధాన కార్యక్రమాల వివరాలు. జనవరి పదకొండు ఆదివారం ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాలకు శ్రీ నల్లమారెమ్మ అమ్మవారిని మేడలలో ప్రవేశింపజేస్తారు. తిరిగి సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాలకు అమ్మవారిని సాగనంపుతారు. జనవరి ఇరవై రెండు గురువారం ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కనువిందుగా కొర్లబండి ఊరేగింపు కార్యక్రమం నిర్వహించబడుతుంది. జనవరి ఇరవై ఐదు ఆదివారం మాఘశుద్ధ సప్తమి. ఈ రోజు జాతరలో అత్యంత కీలక ఘట్టం చోటు చేసుకోనుంది. తెల్లవారుజామున ఐదు గంటల పంతొమ్మిది నిమిషాలకు కుంభం పోయుట, తదనంతరం రోజంతా పూర్తిస్థాయి జాతర మహోత్సవం వైభవంగా జరుగుతుంది. జనవరి ఇరవై ఆరు సోమవారం మాఘశుద్ధ అష్టమి ఉదయం తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాలకు అమ్మవార్ల ఊరేగింపు మరియు సాగనంపుట కార్యక్రమంతో జాతర ముగియనుంది. భక్తులకు ఆహ్వానం. ఈ జాతర మహోత్సవాల్లో ప్రతిరోజూ జరిగే ప్రత్యేక పూజా కార్యక్రమాలకు భక్తులు, ప్రజలు పెద్ద సంఖ్యలో విచ్చేసి అమ్మవార్ల ఆశీస్సులు పొందాలని ఏలూరు సర్వజన సమ్మేళన దక్షిణపు వీధి జాతర కమిటీ సభ్యులు కోరారు. PRAJADALAM TV news.
అందరికీ నమస్కారం. ఏలూరు సర్వజన సమ్మేళన దక్షిణ వీధి జాతర మహోత్సవం గంగానమ్మ తల్లి ఆజ్ఞతో ప్రజలందరి కోరిక మేరకు ది ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదో తారీఖున ఈ జాతర మహోత్సవం మొదలైంది. ఇప్పుడు వరకు చాలా అద్భుతంగా అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. రేపు ఆదివారం నాడు నల్లమారమ్మ తల్లి ఉదయం ఐదు గంటల నలభై నిమిషాలకి మేడల వద్దకు వచ్చి సాయంత్రం సాయంత్రం నాలుగు గంటల యాభై నిమిషాలకి అంగరంగ వైభవంగా ఊరేగింపుతో అమ్మవారి కార్యక్రమం మొదలవుతుంది నల్లమారమ్మ తల్లిది. అలాగే మళ్ళీ అమ్మవారి కోర్ల బండి ఇరవై ఏడవ తారీఖు ఇరవై రెండవ తారీఖు కోర్ల బండి కార్యక్రమం మొదలవుతుందండి. కోర్ల బండి కార్యక్రమం అయిపోయాక ఇరవై ఆరవ తారీఖు ఇరవై ఐదో తారీఖున అమ్మవారికి మహాకుంభ కార్యక్రమం, ఇరవై ఆరవ తారీఖున అమ్మవారి అంగరంగ వైభవంగా చిత్ర విచిత్రమైన వేషాలతో అమ్మవారిని నగర సంచారం చేసి అమ్మవారిని ఊరేగింపుగా మనం అమ్మవారిని తీసుకువెళ్తామండి. కాబట్టి ఆ కార్యక్రమానికి కూడా ఏలూరు నగర ప్రజలందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమానికి మనకి వైజాగ్ నుంచి కానీ విజయనగరం, శ్రీకాకుళం నుంచి, అనకాపల్లి నుంచి వచ్చే ప్రజలందరూ కూడా ఇదే మా స్వాగతం, సుస్వాగతం. అందరూ కూడా బంధుమిత్రులు అందరినీ కూడా ఈ నెల ఇరవై ఐదో తారీఖునే ఇంటికి పిలిపించుకొని మన ఏలూరు ఏలూరు అమ్మన్న శ్రీ గంగానమ్మ తల్లి పూజ అంగరంగ వైభవంగా చేసుకోవడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాము.